Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి దోసకాయ ఇన్స్టెంట్ చట్నీ. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, పది పన్నెండు కచ్చాపచ్చ దంచిన ఎల్లిపాయలు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను ఇందులో. చట్నీ కదా, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు తినేదాన్ని బట్టి కారం అయితే యాడ్ చేయండి. అరకిలో దోసకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి దోసకాయని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనం ఉడకనివ్వాలి. మూత తీసి ఇందులోకి మూడు మీడియం సైజ్ టమాటాలని సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఎక్కువ పులుపు తినేవాళ్ళు చింతపండు కూడా కొద్దిగా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను దోశకి అలాగే రైస్కి సరిపడేటట్టు అయితే చేస్తున్నాను, అందుకని చింతపండు వేయట్లేదు. మరీ ఎక్కువ పులుపు ఉంటే చట్నీ బాగుండదు కాబట్టి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపి మరో ఐదారు నిమిషాలు చిన్న మంట పైనే టమాటాల నుంచి నీళ్లు ఊరే దోసకాయ మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలిపితే మనకి ముక్క మెత్తబడి నీళ్లు ఊరినట్టు అనిపిస్తుంది కదా. ఒక పది పదిహేను నిమిషాలు చల్లారనికి పక్కన పెట్టేసి మిక్సీ జార్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగైతే చేయకండి, చట్నీ బాగోదు అన్నంలో తినేటప్పుడు. స్టవ్ ఆన్ చేసి మరో కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మూడు నాలుగు తుంచుకున్న ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసి ఈ చట్నీని వేసి కలిపేస్తే మనకి చట్నీ అనేది కొంచెం దగ్గర పడుతుంది. అదే వేడికి వేడివేడి అన్నంలోకి అలాగే దోశలోకి కానీ చాలా రుచిగా అయితే ఉంటుంది ఈ దోసకాయ టమాటా చట్నీ. మీరు ఈసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.